సత్యం కళ్ళముందే బాలరాజుని అతి దారుణంగా కాల్చి చంపేసిన దేవ ఆ విషయాన్ని కావేరికి ఫోన్ చేసి మీ అన్నయ్యని బాలరాజు చంపేశాడు అన్నట్టు ఫోన్ చేసి చెప్పడం మరొక పెద్ద ట్విస్ట్ అనమాట. బాలరాజు దేవాలు ఒకే దగ్గర ఉన్నారని వాళ్ళిద్దరంత చూడాలన్నట్టు సత్యం కోపంగా వెళ్తాడా? సత్యం తీసుకొని తను ఉండే ప్లేస్కి అయితే ఈ దేవ మనుషులు తీసుకొని వెళ్తారు. అదే కాకుండా బాలరాజ్కి కూడా ఫోన్ చేసి సత్యం ప్రమాదంలో ఉన్నాడు, ఆ దేవ చంపేస్తాడని చెప్పడంతో బాలరాజ్ కూడా కావేరి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండి కూడా సత్యంని కాపాడుకుందామని అక్కడికి వెళ్తాడనమాట ఒకే చోట. అయితే ఇంకా ఒక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే సత్యంకి అసలు నిజం తెలిసిపోయింది. అంటే బాలరాజు నిజంగానే మారిపోయాడు, కావేరిని జైలు నుండి అగ్ని ప్రమాదం నుండి కాపాడింది బాలరాజే, ఉషాగా తీసుకొచ్చింది కూడా బాలరాజు అనే విషయం కూడా తెలుసుకుంటాడు. అయితే ఇప్పుడు బాలరాజు మంచోడని తెలుసుకున్నాడు కదా, కానీ బాలరాజుని సత్యం కళ్ళ ముందే కొట్టి అతి దారుణంగా చంపేస్తాడు. ఇక కావేరికేమో ఫోన్ చేసి బాలరాజు సత్యంని చంపేస్తున్నాడు అన్నట్టు చెప్తాడనమాట. దాంతో కావేరి ఒక్కసారిగా కుప్పకూలిపోయి అన్నయ్య అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ కావేరి ఎందుకు నమ్మాల్సి వస్తుంది అంటే హాస్పిటల్లో గొడవ పడ్డారు కదా, మా విషయాల్లో కానీ వస్తే నేను చంపడానికి కూడా నేను వెనకాడను అని బాలరాజు సత్యం తను ఉంటాడు కదా, ఇంకా దానివల్ల కావేరి కూడా నమ్మాల్సిన పరిస్థితి అనమాట. ఒకవేళ దేవ దెబ్బలకి కొన ఊపిరితో ఉన్నా కూడా బాలరాజు కావేరికి అసహ్యం కలిగేలాగా ఇలా చేద్దామనైతే ప్లాన్ వేస్తారనమాట. అన్నయ్య కోసమైనా కావేరి అక్కడకు వస్తుందని ఈ ప్లాన్ వేసి కావేరిని, చిన్నీని, బాలరాజుని, సత్యంని అందరం ఒకేసారి చంపేయాలన్నట్టు దేవా ప్లాన్. బాలరాజు చనిపోతే స్టోరీ ఉండదు కాబట్టి కొన ఊపిరితో ఉన్న బాలరాజు తన భార్య బిడ్డల్ని అలాగే సత్యంని కాపాడుకుంటాడా లేదా, కథ ఎలా మలుపు తిరగబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.